డిఫరెంట్ డిఫరెంట్ వేస్ ఉన్నాయన్నమాట. అంటే నో ప్రూఫ్ ఆఫ్ అసైన్మెంట్ అవ్వచ్చు, eligible for freehold but collector proceeding లేకపోవచ్చు, లేకపోతే వాటర్ కోర్స్ పూర్వం పోవచ్చు, అలాంటివన్నీ కూడా అంటే 10 క్లాసిఫికేషన్స్ మేము గమనించాము, ఎన్నెన్ని ఎకరాలు ఉన్నాయి ఏమున్నాయని. వీటిపైన కూడా మరి ఒక 2-3 మీటింగులు కూడా కంపల్సరీ కావాలని కూడా చెప్పాము. సో దీనిపైన జిఓఎం అంతా కూడా టోటల్ రిపోర్ట్ తీసుకుని అక్టోబర్ 2 కల్లా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురమ్మన్నారు. అప్పుడు వారు దాని యొక్క పూర్వ అంటే ఒక సంపూర్ణమైనటువంటి ఒక కార్యాచరణ రూపకల్పన చేసుకుని వే ఫార్వర్డ్ ఆ రోజు డిసైడ్ చేద్దామని చెప్పారు. సో అది కూడా అంటే పేదవాడికి లబ్ధి పొందే విధంగా, వ్యాపారస్తులకు కాకుండా పేదవాడికి లబ్ధి పొందాలా, గవర్నమెంట్ ఉపయోగపడాలా, ఎందుకంటే గవర్నమెంట్ కూడా బోల్డన్ని అవసరాలు ఉంటున్నాయి. సో గవర్నమెంట్ కూడా కొంటా ఉంది. సో ఒక అవసరమైతే పేదవాడి దగ్గర అదే రేటుకి గవర్నమెంట్ తిరిగి కొనే విధంగా, ఎందుకంటే ఆల్రెడీ ఈ పేదవాడికి మంచి చేయాలని కోరుతా ఉన్నాం కాబట్టి ఆ ఏదో డబ్బులు ఏదో గవర్నమెంట్ ఇచ్చి కొనే విధంగా కూడా ఒక ఆలోచన కూడా వచ్చింది మాకు. తప్పకుండా ఒక పాజిటివ్ వాతావరణంలో ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నారు.